రాబోయే రెండు మూడు సంవత్సరాలు ప్రతి పేదోడింటి ముందల సిమెంట్ రోడ్ వేసే బాధ్యత కూడా telugu desam party తీసుకుంటుంది. కమిషనర్ రామాంజనేయ గారు ఇక్కడ ఉన్నారు. మొన్న సమీక్ష కూడా నేను చెప్పా, సార్ రెండు సంవత్సరాలు కాదు, ఒకే ఒక సంవత్సరంలో ప్రతి గ్రామాల్లో ప్రతి ఊరిలో తప్పనిసరిగా ఎల్ఈడి లైట్లు కూడా ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం మేము తీసుకుంటాం జరిగింది. రాబోయే రెండు మూడు సంవత్సరాలు ప్రతి పల్లెటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేసే బాధ్యత telugu desam party తీసుకుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, telugu desam party అధికారంలోకి రాకుండా ముందర మనకు కరెంట్ ఉండేదా? మీరే చెప్పాలి, పెద్దలు ఉన్నారు. గతంలో రాత్రి సీరియల్ చూస్తే ఫుల్ టెన్షన్, అవునా కాదా? కరెంట్ ఉంటుందా పోతుందా ఆ టెన్షన్ ఎక్కువ సీరియల్ టెన్షన్ కన్నా. అలాంటిది సాయిగా చూసుకుంటున్నారు, అవునా కాదా? చెప్పండి, రాకపోతే చెప్పండి సరిదిద్దాం. వస్తుందా రావట్లేదా? వస్తుంది. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం, అవునా కాదా? ఇస్తున్నాం.